అది పిఠాపురంకి ఎవరు ఎమ్మెల్యే అవుతారు?
వంకా గీత.
వంగ గీత. వంగ గీత గారు ఎందుకు అవుతారు అనుకుంటున్నావు?
ఆవిడ మంచితనాన్ని పెట్టి
మంచిదా? మరి pawan kalyan పోటీ చేస్తున్నారు కదా సినిమా స్టార్.
6 సినిమాలు తీసుకుంటాను.
మన గీతమ్మే గెలుతుంది.
మరి ఏంటి pawan kalyan ఇక్కడికి వచ్చి ఆయన పోటీ చేస్తున్నారు?
అనాకైన చుట్టూ చాలా చుట్టూ పోటీ చేశాడు. ఆడు ఒక సినిమాలు తీసుకున్నవాడు మనకి ఏమన్నా మేలు చేస్తాడా? ఇవాళ రేపు అలా పోటీ చేస్తాడు అంతే. ఆడు గెలిచాక మనకేమి ఇవ్వడం, మనకేం మేలు జరగదు. అంతా గెలిపి మన గీతమ్మే. మన గీతమ్మ వస్తేనే మన మేలు బాగుంటుంది. అనేకైన రాష్ట్రాలు కూడా ఒక పట్టణాల కింద తయారు చేశాడు. ముందల్లా ఆడు గెలిచాడు, మనకేమైనా వచ్చిందా? అనేకైన రాష్ట్రాలు ఊర్లేని కడల్లో పొలాలల్లా ఇవాళ పట్టణాల కింద తయారవ్వాయి. ఎందుకని మన జగనన్న గెలిచాక ఇప్పుడు కూడా మన గీత మొత్తం జగనన్న సీఎం అవుతాడు అంతే, మనకు చాలు.
చంద్రబాబు నాయుడు అంతకన్నా ఎక్కువ ఇస్తాడు కదా.
దాని ముందు చెప్పాడు, అప్పుడు ఏమైనా ఇచ్చాడటి, ఇప్పుడు మనకు వస్తుంది బాగాన.
మరి మరి pawan kalyan ఇక్కడ లక్ష మీటర్ల మెజార్టీతో ఇస్తాను కదా.
లచ్చ ఓటు మనకు వస్తుంది అన్నమాట వాళ్ళు చెప్పేది అంతానా. అంతే, వాళ్ళు చెప్పేదంతా మనకు వస్తుందని.
మరి గీత గారికి ఎంతకంత మీరు గీత గారు అంటే అంత ప్రేమ అభిమానం ఎందుకని?
గీత గారు ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి, ఆవిడ అలా ఉన్నది కాబట్టి, సీఎం కింద మనకి ఉన్నది కాబట్టి, ప్రతిదానికి ఎమ్మెల్యేగా మనకు వచ్చింది కాబట్టి ఇక ఆవిడ మీద ఆధారపడి ఉన్నారు. అందుకే ఆవిడ అవ్వాలా ఎమ్మెల్యే అవ్వాలని ఎదురు చూస్తున్నారు జనం.
మరి ఆవిడకి pawan kalyan తేడా ఏంటి?
pawan kalyan ఒక సినిమా తీసుకున్నవాడు మనకేం మేలు చేస్తాడు? ఉన్న జనం అంతా ఇప్పుడు గీతమ్మకే చేస్తారు. మరి గీతమ్మని బట్టి మనకు మేలు ఉన్నది.
మరి మహిళలు స్త్రీలు అందరూ కూడా గీత వైపు ఉన్నారా?
గీత వైపు ఉన్నారండి.
ఎంత పిఠాపురం నియోజకవర్గం నుంచి వంగ గీత విశ్వనాథ్ గారు పోటీ చేస్తున్నారు.
గీతమ్మ.
జనసేన తరఫున pawan kalyan పోటీ చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యే అవుతారంటారు?
వంగా గీత గారండి.
వంగ గీత గారు ఎందుకు అవుతారు అనుకుంటున్నారు?
ఆమె ఎవరికి అనారోగ్యంగా ఉన్న ఆసుపత్రిలో కానీ వెంటనే తక్షణమే ఆవిడ చికిత్సను అందించడంలో ఏంటండి ఇలా చాలా పథకాలు పెట్టిందండి. చాలా హెల్ప్ఫుల్గా ఆవిడ కూడా ఉందండి. ఆయన pawan kalyan గారు ఉన్నారు కానీ ఏ రోజు కూడా ఏ గడపకి వెళ్ళి ఏ చేసేది లేదండి ఆయన. ఈవిడ మాత్రం మాకు అందుబాటులో ఉంది. ఈవిడ చేసిన పనులు మాకు నచ్చాయి.
pawan kalyan ఎప్పుడైనా ఇక్కడికి వచ్చాడు? మీ ఏరియాకి ఎప్పుడైనా మీతో మాట్లాడారు?
లేదండి, మాతో మాట్లాడింది లేదు, ఆయన ఉన్నది లేదు.
మీకు ఎమ్మెల్యే అవుతే ఎవరు అందుబాటులో ఉంటారు అనుకుంటున్నారు?
వంగా గీత గారు ఉంటారండి. అంటే మా వాళ్ళందరూనండి వాళ్ళకేనండి వంగా గీత గారండి.
వంగ గీత గారు. ఇంకో 4 రోజులు ఎలక్షన్ రాబోతుంది. వంగ గీత గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు, pawan kalyan ఇక్కడ పోటీ చేస్తున్నాడు.
మేము వంక గీతే అవుతుంది అనుకుంటున్నాం.
గీత అవుతుంది. గీత ఎందుకు అవ్వాలనుకుంటున్నారు? ఎందుకంత ఇది ఉపకారం చేసింది మీకు?
అన్ని విధాలుగా ఉపకారం చేసింది కాబట్టి.
మరి pawan kalyan సినిమా స్టార్ ఇక్కడ పోటీ చేస్తున్నాను, ఇక్కడ డెవలప్ చేస్తాను,
అయినా ఇప్పుడు మట్టుకే pawan kalyan పోటీ చేస్తే మాత్రం ఏం చేసేతాడని ఏ విధంగా నమ్మాలో అర్థం అవ్వదు కదా. అంతే మరి. అయినా వంక గీత ఎప్పటి నుంచో ఉండి అన్ని విధాలుగా ఉపకారం చేసింది కాబట్టి, అందుబాటులో ఉన్నది కాబట్టి వేయాలనుకుంటున్నారు.
మీకు అందుబాటులో ఉంటుంది ఎప్పుడు కూడా.
అవునండి.
మరి pawan kalyan ఇక్కడే ఉంటాను, ఇక్కడే డెవలప్ చేస్తాను కదా, చెప్పలేరు.
చెప్పలేము కదండి, చెప్పలేము కదా. ఉంటాడు అన్న నీ గ్యాలంటీ ఇవ్వలేము కదండి.
ఎవరు ఇక్కడ గట్టిగా కష్టపడుతున్నారు ఇక్కడ పిఠాపురంలో?
అంటే వంక గీతే.
కష్టపడుతుంది. మరి pawan kalyan నామినేషన్ వేసిన తర్వాత ఇక్కడ ఎవరు వచ్చాడా, మీతో కలిసాడా లేదా?
లేదండి.
కలలేదు. మరి ఎమ్మెల్యే అవుతారు. పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి వంగా గీతా విశ్వనాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. జనసేన అధ్యక్షుడు pawan kalyan నేరుగా ఇక్కడ పోటీ చేస్తున్నాడు. ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు మీరు?
వంకా గీత అవుతుందమ్మా. వంకా గీత.
గీత గారు ఎందుకు అవుతారు అనుకుంటున్నారు మీరు?
ఎందుకు అవుతాడంటే మాకు చేసింది మేలు, చాలా మేలు చేసిందమ్మా అది.
గతంలో. మరి pawan kalyan 1,00,000 మెజార్టీతో ఎక్కుతారన్నారు కదా.
ఏమో ఎవరు చెప్పగలదు అది. యవనస్తులు వేస్తారేమో సినిమాలకి. కేటి మా రావడంలో పింఛని గురించి అన్నా అతనికి వెయ్యాలి అది.
పింఛనీ గురించి వేయాలి.
అంతే.
గీత గారు నెగ్గేస్తారంట అయితే.
నెగ్గుతుంది మరి, నెగ్గుతుందని ఉంటా
మరి గతంలో గీత గారు ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు, మీకు ఏమైనా బాగా తెలిసావిడే?
తెలుసండి.
ఎటువంటి వ్యక్తి?
తెలిసి ఎటువంటి ఎందులోనన్నా మరి మాట్లాడింది, మనకి మేలు చేసింది అన్ని చేసింది.
మేలు చేసింది.
మేలు చేసింది.
అందుబాటులో ఎవరు ఉంటారు మీకు ఎమ్మెల్యే అవుతే?
ఎమ్మెల్యే అయితే ఆవిడే ఉంటుందండి, వంకా గీత గారు ఉంటారు.
గీత గారు అందుబాటులో ఉంటారు. పిఠాపురంలో గీత గారు పోటీ చేస్తున్నారు, అలాగే pawan kalyan పోటీ చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యే అవుతారు?
గీత అవుతుంది, వంగ గీత అవుతుంది.
వంగా గీత గారా?
అవును, గీత రాష్ట్రానికి మనకి వాడపల్లికి తన మత్స్యకారులకి మంచి కార్యాలు చేస్తుందని గీత వస్తుంది.
గీత గారు ఎందుకు అవుతారు అనుకుంటున్నారు? మరి pawan kalyan ఇక్కడే ఉంటాను మంచి చేస్తాను అంటున్నారు కదా.
ఆ అబ్బాయి హైదరాబాద్ వెళ్ళిపోతాడు, ఊర్లోనే ఉండడు. చెప్పు, ఉండడు ఉండడు.
ఉండడా ఊర్లోను?
చెప్పు చెప్పు జీవనమయ చెప్పు.
పర్లేదు. ఎవరమ్మా ఇంకెవరికి వేస్తారు ఓటు?
మా ఇంట్లో అందరూ ఏకమయ్యి జగన్కే ఏతం ఓటు.
జగన్కి వేస్తారు. మరి pawan kalyan ఇక్కడ స్టార్లు చాలా మంది వచ్చి క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదా, మరి ఓట్లు పడరంటారా?
pawan kalyan ఓటు ఎక్కడ వేస్తాం? ఆయన ఎప్పుడైనా మా ఊరు వచ్చాడా, మా పేట వచ్చాడా, మా ఇంటికి వచ్చాడా? గీత వచ్చింది, గీతకే ఏతం ఓటు.
మీకు ఎవరు అందుబాటులో ఉంటారు ఎమ్మెల్యే?
అది గీత అందుబాటులో ఉంటుంది. అది
ఎంత మెజార్టీ వస్తుంది అంటారు గీత గారికి?
గీత ఈ 1,00,000 ఓట్లు వస్తుంది.
జగన వంక గీత, వంక గీత గెలిచేద్ది.
జగన్ ఎక్కుతాడా గీతగా? మరి pawan kalyan పోటీ చేస్తున్నారు కదా సినిమా స్టారు, మరి
అది వెళ్దు, అది ఓడిపోద్ది, ఓడిపోద్ది.
ఊడిపోద్దా?